ఇప్పుడు ఈ బ్లూవింగ్ ఫౌండేషన్ ద్వారా కొంత సమాజంలో ఏవైతే అలజడులు ఉన్నాయో ఇవన్నీ కూడా తెలియజేసుకోవాలి, నేర్చుకోవాలి. ఈ నేర్చుకొని రాబోయే కాలంలో మన సమాజంలోని విద్యార్థులకి వీసా చదువులు కొలువులు అనే కాన్సెప్ట్ మీద పెట్టడం అనేది చాలా ఆనందదాయకమైనది. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో అటు తెలంగాణ ప్రభుత్వం అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా చాలా అన్యాయానికి గురవుతున్నారు. ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు. మొన్న రీసెంట్గా జరిగిన డిఎస్సిలో కూడా ఓన్లీ 15% మాత్రమే ఎస్సీలకి, 27% మాత్రమే బీసీలకి, అలా ఓవరాల్గా దానికే పరిమితం చేస్తున్నారు. మనకి ఈ రిజర్వేషన్లు అనేవి 15% అనేది ఓవరాల్గా ఇండియా లెవెల్లో భారత రాజ్యాంగం ప్రకారంగా అంతా ఇంప్లిమెంట్ అవ్వాలి. కానీ ఎవ్వరు కూడా గొంతెత్తి అడగట్లేదు. రాజకీయ నాయకులు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, ఆ రంగాల్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరు ఏ వివిధ హోదాల్లో ఉన్న మన ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి కానీ, బీసీ కమ్యూనిటీకి సంబంధించి కానీ, మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే మార్గం చేయట్లేదు. వాళ్ళు సింపుల్గా ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నత వర్గాలకు చెందిన అధికారులు వాళ్ళు తెలివిగా ఆ స్థానాల్లో ఉండి ఆ వర్గాలకి న్యాయం చేసే విధంగా జీవోలు ఇస్తున్నారు. దాని మీద ఎవ్వరు కూడా మన వర్గాలకు చెందిన మన వర్గాలకు సంబంధించిన ఆఫీసర్స్ కానీ రాజకీయ నాయకులు కానీ దాని మీద క్వశ్చన్ చేయటం కానీ దాని మీద ఆర్గ్యుమెంట్ చేయటం కానీ ఒక ఏది కూడా చేయట్లేదు. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఈ మధ్య కాలంలోనే ఒక 8వ తరగతి చదువుతున్న పిల్లవాడు మానవ హక్కుల సెంట్రల్ కమిషన్కి, మానవ హక్కుల కమిషన్కి ఒక మెసేజ్ పెట్టాడు ఫోన్లోనే. వాళ్ళ నాన్నగారు ఫోన్ తీసుకొని ఒక మెసేజ్ పెట్టాడు. ఏం లేదు, ఆ స్కూల్లో ఆ పీడీ అతన్ని నలుగురు మధ్యలో అతన్ని మనోభావాలు దెబ్బతినేటట్టుగా అరిచాడు, తిట్టాడు, సంథింగ్ ఏదో చేశాడు. ఇంటర్నేషనల్ స్కూల్ అది. ఆ పిల్లవాడు ఇమీడియట్గా మానవ హక్కుల కమిషన్కి మెసేజ్ పెట్టాడు. అతను ఏం జరిగిందో ఆ స్కూల్లో, ఏ టైమింగ్లో జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, అందరి మధ్యలో నన్ను అవమానపరిచాడు పలానా మాస్టారు అని చెప్పేసి పెడితే, ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంక్లూడింగ్ మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ వచ్చింది. పలానా ఇంటర్నేషనల్ స్కూల్లో పలానా పిల్లవాడికి ఈ విధంగా జరిగింది, దాని మీద ఎంక్వైరీ చేయమని. దానికి సంబంధించి డిఈఓ గారు, డివైఓ గారు, ఎంఈఓ గారు సంబంధించి నేను కూడా వన్ ఆఫ్ the person, అందరం వెళ్ళి ఎంక్వైరీ చేస్తే జరిగిన మాట వాస్తవమే. కానీ ఒక టీచర్గా అతను చేయాల్సింది చేశాడు ఏదో సందర్భంలో, కానీ ఆ పిల్లవాడి హక్కులకి భంగం కలిగింది. ఇమీడియట్గా ఆ టీచర్ని సస్పెండ్ చేశారు.
సో ఆ పవర్ అనేది భారత రాజ్యాంగం డాక్టర్ br ambedkar ద్వారా మనకు వచ్చింది, ఆ భారత రాజ్యాంగంలో ఉంది. కానీ అది మనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాం? మన అధికారులు కానీ, మన రాజకీయ నాయకులు కానీ, మన విద్యావేత్తలు కానీ, మన సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఈరోజు ఎంత జరుగుతుంది, ఎంతమంది కోర్టుకు వెళ్తున్నారు. మన డిఎస్సి విషయంలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, రెండు కూడా సేమ్ కోటాలో వెళ్తున్నాయి. చాలా నష్టపోతున్నాం మనం. నేను ఈ బ్లూవింగ్ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క అంశం మీద రాబోయే రోజుల్లో ఒక ప్రత్యేక చర్చ జరపకపోతే రాబోయే రోజుల్లో మనం ఇంకా నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే చాలా నష్టపోతున్నాం, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగాల పరంగా. అంత ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఒక పేరు తీసుకొచ్చి పీపీ మోడల్లో ప్రైవేటైజేషన్ అని చెప్పేసి అనేక విధాలుగా మనల్ని మొబిలైజ్ చేసేస్తున్నారు. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాల ద్వారా డిస్కస్ చేసుకొని దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుని, ఎటువంటి ప్లాన్ చేసుకొని, ఒక స్టూడెంట్కి వచ్చిన ఆలోచన మన అధికారులకు కానీ, మనలో ఉన్న ఎవరైతే ఉన్నత ఆఫీసర్స్గా ఉన్నారో వాళ్ళు కూడా మన డాక్టర్ br ambedkar గారు చెప్పినటువంటి పే బ్యాక్ the society అనేది మర్చిపోయాం. ఏకాడికి నా కుటుంబం, నా పిల్లలను వీసా తీసుకొని అమెరికా పంపించాను, కెనడా పంపించాను, ఆస్ట్రేలియా పంపించాను, వాళ్ళు సెటిల్ అయ్యారు, వెల్ సెటిల్, నేను ఇంకా హ్యాపీగా ఇప్పుడు ఎక్కడో విల్లా తీసుకొని అక్కడ ఉండిపోవచ్చు అనేది ఎక్కువ మంది కూడా ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఆలోచనల నుంచి రావాలి. ఈ బ్లూవింగ్ ఫౌండేషన్ నా యొక్క చిన్న విన్నపం. రాబోయే రోజుల్లో దీన్ని కనుక మనం అరికట్టకపోతే, ఇప్పుడు మీరు ఉద్యోగస్తులుగా ఉన్నారు, మీ పిల్లలు ఉద్యోగస్తులుగా ఉండరు, ఉండకపోవచ్చు కూడా. ఏ కంపెనీలు చూసుకున్నా అగ్రవర్ణాల కంపెనీలే ఉంటాయి. ఏది చూసుకున్నా కానీ ఇప్పుడు కొద్దో గొప్ప ఇప్పుడు సార్ అన్నట్టుగా జాయింట్ డాక్టర్గా ఉన్నారు కాబట్టి కొంతమంది పిల్లలకు న్యాయం చేసి ఉండొచ్చు మేబీ. రాబోయే రోజుల్లో మాత్రం ఇది జరగదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఆ ఉన్నతాధికారులు ఏదో జీవో నెంబరు 77 అని, 78 అని, 25 అని, 2 అని ఏదో జీవోలో చిన్న లిటిగేషన్ పెట్టి కోర్టులకు వెళ్ళినా కానీ మన వర్గాలకి న్యాయం జరగట్లేదు. కాబట్టి దీని గురించి, ఎందుకంటే ఇది మనం చేసే డిస్కషన్ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ మీద ఉపయోగపడాలి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా పేద విద్యార్థులకి, అనేక వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఉండాలనేది కూడా నా యొక్క చిన్న విన్నపం. లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఎడ్యుకేషన్ వ్యవస్థ ప్రైమరీ లెవెల్లో కానీ, కాలేజీ లెవెల్లో కానీ, యూనివర్సిటీ లెవెల్లో కానీ చాలా దారుణంగా ఉంది. మన హాస్టల్స్ చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నాయి. ఏ అధికారులు కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా సరే, గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ, మనకు సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ విషయంలో కూడా చాలా మిస్లీడింగ్ జరుగుతుంది. మన పిల్లలు నష్టపోతున్నారు. ఆ పిల్లల గురించి కూడా ఒక ఆలోచన చేసి మన రాబోయే తరాల్లో పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఎలాంటివి జరుపుకోగలం. ఇంకా రాబోయే రోజులు ఎలాంటి మీటింగ్లు జరుపుకోవడానికి కూడా అవకాశం ఉండకపోవచ్చు మనకి. ముందస్తుగా ఇలాంటివి జరగడానికి కూడా మీకు లేదు, ఇది మా హోటల్స్ మావి అనేది కూడా వస్తాయి. కాబట్టి మనం అందరూ కూడా చాలా ఎలర్ట్గా ఉండాలి. ఒక కమ్యూనిటీ బేస్డ్గా కాకుండా మనమంతా డాక్టర్ br ambedkar చెప్పిన మార్గంలోనే పే బ్యాక్ the society అనేది మనం పబ్లిక్గా వచ్చి ధర్నాలు చేయక్కర్లేదు, లేకపోతే ఇంకోటి చేయక్కర్లేదు. కానీ మనం ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ని ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా జీవో రూపంలో, అంటే కోర్టు రూపంలో వెళ్ళినా కానీ, కొంత డబ్బులు ఖర్చు పెట్టినా కానీ మనకి ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కాబట్టి దీని మీద కొంచెం ఆలోచన చేసి మన భావితరాలని, మన యొక్క సామాజిక వర్గాలకు చెందిన పిల్లల్ని ఉన్నత చదువులు చదివే విధంగా తీసుకెళ్తారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన బ్లూవింగ్ ఫౌండేషన్ వారికి మరి మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and only.